14.2 వచ్చిందయ్యా కుప్ప కాబట్టి ఇంకొంచెం బాగా ఇదయింది.
కుప్పండి, కుప్పనూరుపిడి. కుప్పనూరుపిడి అండి, కుప్పనూరుపిడి తక్కువ వచ్చింది. మామూలుగా మిషన్ కోత కాదుగా, కుప్పనూరుపిడి. కుప్పనూరుపిడి కాబట్టి మాచర తక్కువ వచ్చింది. అదే మిషన్ కోత అనుకోండి 16, 17 అట్లా వస్తూ ఉంటాయి. ఒడ్డు ఆరబెట్టి మరి నేను మట్టి 8 రోజులు ఆరబెట్టి నమ్మనండి. ఎప్పుడు ఈ బిల్లు నాకు డ్యామేజ్ లేదు. నేను ఎప్పుడు అమ్మినా ఆ 16 రాని అమ్మను. నా ఒడ్డు ఆరింది ఆరింది మాకు తెలిసిపోయి దున్నుతుంటే.
నీకు అనుభవం ఉంది కదా,
నాకు అనుభవం ఉందండి. నేను 77 కానించి వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం చేస్తున్నావు కదా.
ఒడ్లు ఆరబెడితే నా మా కాళ్ళతో దున్నుతుంటే ఆరింది ఆరింది కూడా తెలిసిపోయింది మాకు. నేను మాచర్ లేకుండా ఉన్నప్పుడే వస్తా ఇక్కడికి, లేత రాను.
ఇక్కడ ఊరు వాళ్ళు రైతులు చాలా మంది ఆరబెట్టుకునే వస్తున్నారు సార్. దానివల్ల ఇక్కడ
నేను మట్టుకు ఆరబెట్టి ఎప్పుడైనా ఆరబెట్టమంటే 20 ఏళ్ళ మట్టుకు ఆరబెట్టి కొన్నాం ఫస్ట్లో.
ఇప్పుడు మీరు మెషిన్ ఆన్ చేయడంలో కానీ ఆపరేషన్ చేయడంలో కానీ
అంటే ఎంత ఎక్కువ ప్రెషర్ చేస్తామో అంత ఎక్కువ మాయిశ్చర్ కనిపిస్తుంది సార్.
25 పెట్టాం సార్.
తక్కువ చేస్తే మాయిశ్చర్ తక్కువ కనిపిస్తుంది.
తమరు చెప్పినట్టు ప్రాబ్లం అంతా క్యాలిబ్రేషన్లో ఉంటుంది sir. Actual calibration legal metrology చేస్తుంది సార్. క్యాలిబ్రేషన్ రాంగ్గా అయితే పెరిగిపోతుంది సార్.
క్యాలిబ్రేషన్ చేయగలుగుతారు?
మనము ప్రతి ఒక్క సీజన్కి ముందు మన లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ బట్టి మొత్తం అన్ని మిషన్ క్యాలిబ్రేట్ చేపిస్తాం సార్.
అప్పుడు చేసినప్పుడు అవి సరే, అవి జాగ్రత్త చేయాలి.
ఇష్యూ ఇక్కడ కాదు సార్. ఇప్పుడు ఇది మనం జనరేట్ చేసాం కదా, ఇది తీసుకుని మిల్ దగ్గరికి వెళ్తే mill people are also are troubling.
అక్కడ వాళ్ళు అక్కడ
అక్కడ వాళ్ళు ఇటువంటి మెషిన్ వేరేది పెట్టుకుని మ్యాచ్ కావడం లేదని చెప్తున్నారు.
No, what I'm say,
అది
వాళ్ళు ఎంత చేస్తారు? ఇక్కడ వచ్చిన తర్వాత కంపల్సరీగా టాలీ కావాలి కదా.
ఇదే యాక్సెప్ట్.
ఇదే రకంగా మిషన్ ఉంటుంది సార్. కాబట్టి వాళ్ళ దగ్గర వేరే మిషన్ ఉంటుంది కాబట్టి
వేరే నేను అడిగేది ఒకటే అడుగుతున్నా, రెండు మనం క్యాలిబ్రేషన్ ఒక దగ్గరనే చేస్తాం, అవి కంప్యూటరైజ్ చేయండి. వన్స్ అది కంప్యూటరైజ్ చేసిన తర్వాత క్యాలిబ్రేషన్ అయితే ఇక్కడ వచ్చింది అక్కడ, ఇక్కడ వచ్చింది అక్కడ వచ్చింది టాలీ కావాలి. ఇక్కడ వచ్చింది అక్కడ రాకపోతే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళ ఫైనల్ అని కాదు, యాక్షన్ కూడా తీసుకుంటాం.
మనదే ఫైనల్ సార్.
ఎందుకంటే they cannot manipulate machines. ఆ మెసేజ్ పోయిందనుకోండి ఎవ్రీబడి సెట్ అయిపోతారు. ఎక్కడ చూసినా ఇదే స్టాండర్డ్ మెషిన్, ఆ మెషిన్ ఉంటుంది, ఆ మెషిన్ ఇదే మార్గం వస్తుంది, నో వేరియేషన్స్. నేను ఎందుకు చూస్తున్నానంటే మేము చిన్నప్పుడు చూసాను, నేను ఎందుకు చూస్తున్నానంటే మేము చిన్నప్పుడు చూసాను. ఊర్లో కొంతమంది తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే పవర్ని రివర్స్ పెట్టేవాళ్ళు మీటర్ని, మళ్ళీ కరెంటు వాడి మళ్ళీ మామూలుగా వచ్చేది. తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు వచ్చాయి కాబట్టి అవన్నీ ఉంటాయి. మనం ఏం చేస్తున్నాం, మెషిన్ ఎట్ట
ఆల్రెడీ పేమెంట్ చేశారు సార్. ఆల్రెడీ వేబిల్ దగ్గర పేమెంట్ చేసి వచ్చారు సార్.
అది కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు ఏం చేస్తున్నారు చెప్పండి.
మీరు చెప్పండి,
చేస్తాను సార్. ఇప్పుడు అతను చేసింది మన ప్రొక్యూర్మెంట్లోకి వస్తుంది సార్. మేడం చేసింది మన టీఏ లాగిన్లోకి వస్తుంది సార్. టీఏ లాగిన్లో ఇప్పుడు ప్రొక్యూర్మెంట్లో మనం చేస్తాం. మేడం ఇచ్చే షెడ్యూల్ ప్రోగ్రామ్ ప్రొక్యూర్మెంట్ సార్. ఇది మేడం ఇచ్చేది సార్. దీన్ని మనం ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ చేయాలి సార్. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే 5 ఉంటాయి సార్ మనకి. అవి ఏంటంటే ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్, అవి డ్యామేజ్ ఏమన్నా ఉంటే అవన్నీ ఇక్కడ మనం నోట్ చేసుకోవాలి సార్. ఎంత వస్తుంది అనేది
ఇక్కడ మీకు ఎక్కడ నుంచి వస్తుందా ఇన్ఫర్మేషను?
అది అక్కడ చేస్తారు సార్.
Technical assistant in addition to moisture మిగిలిన కూడా
ఎక్కడ?
ఒకవేళ అవి అన్నా ఉంటే
చేయాలి సార్.
టోటల్ 5 టెస్ట్ చేస్తారు సార్.
కాదు కాదు,
5 టెస్టులు చేస్తారు.
5
when he does this sir, that's when we demarcate అన్నమాట.
ఇది sir, ఇది ఆర్గానిక్, ఇన్ఆర్గానిక్
ఫారిన్
ఏం
మ్యాటర్, ఇది discoloured,
ఈ ఫారిన్ మ్యాటర్ sir,
అదే వాళ్ళు అదే వాళ్ళు
డ్యామేజ్.
ఈ 5 identify
immature
ఈ ఐదు టెస్ట్
చేశారా?
ఇట్లా వచ్చినప్పుడు తీసి పక్కన
చేస్తారు సార్ మొత్తం.
and moisture,
పెట్టి
Moisture meter main sir. Next ఈ ఐదు టెస్ట్ చేస్తారు సార్. డ్యామేజ్డ్, డిస్కలర్డ్, ష్రింకన్, షవల్డ్, తర్వాత ఆర్గానిక్ మ్యాటర్, ఇన్ఆర్గానిక్ మ్యాటర్
ఇవి ఎట్లా రికార్డ్ చేస్తున్నావు?
రికార్డ్ చేసి అతను పంపిస్తే అతని దగ్గర నుంచి ఇతనికి వచ్చేస్తుంది సార్.
అతను చేస్తారు సార్.
నువ్వు ఎట్లా చేస్తున్నావా? ఎట్లా ఇవి ఎట్లా చేస్తున్నావు? ఈ 4 5
చేయండి Balaji,
online
అతను చేసినవి మనం ఇక్కడ నోట్ చేసుకోవాలి.
ఎట్లా జనరేట్ చేసావు అది?
చేయండి.
అది కాదమ్మా, నువ్వు
అదే దానికే
సార్ హాఫ్ కేజీ తీసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటాను సార్. వైడ్గా 4 పార్ట్స్ చేసుకుంటాను సార్. 4 పార్ట్స్లో ఆపోజిట్ డైరెక్షన్స్లో పార్ట్స్ హాఫ్ కేజీ తీసుకుంటాను సార్. ఈ తీసుకున్న 2 పార్ట్స్ని మళ్ళీ బయటగా స్ప్రెడ్ చేసుకుంటాను సార్.
నువ్వు కానీ
he has to do his work.
వైడ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సార్ స్కూపింగ్ నుంచి స్కూప్ చేసుకొని
టెర్వేట్ టెర్వేట్.
9 ప్లేస్ నుంచి స్కూప్ చేసుకుంటాను సార్. 25 గ్రామ్స్ వచ్చేలాగా స్కూప్ చేసుకుంటాను సార్.
5 ప్లేసెస్ తీసుకున్నాను సార్.
యా,
25 గ్రామ్స్.
25 గ్రామ్స్ తీసుకుంటాం.
తీసుకున్నాను సార్. ఇది క్లీన్ చేసాను. దీంట్లో నుంచి తప్ప రాళ్ళు రాయి ఏమైనా ఉంటే కనుక కలెక్ట్ చేసుకోవాలి సార్.
నువ్వు చూస్తూ ఉంటావా?
చూస్తానండి, మాటలు రావు, ఏమి రావు.
రావు, నువ్వు చూస్తావు. ఒకప్పుడు ఇవన్నీ లేవు కదా, ఇప్పుడంతా సిస్టమ్
లేవండి. సిస్టమ్ వచ్చేసింది. బియ్యం అడుగుతున్నారు, బియ్యం చూపిస్తున్నారు, మొక్కలు అయిపోయినారు అంటున్నారు, రకరకాలు వచ్చేసినాయి ఇప్పుడు.
మంచిది కదా, 50 ఏళ్ళు చేస్తున్నావు వ్యవసాయం.
మంచిదే. చేస్తున్నానండి మిషన్ పోత కదా అంతగా రావు, అసలు రావు.
అటు నేరుగా వచ్చేస్తుంది కాబట్టి రాళ్ళు కలవదు దాంట్లో.
పోసేటప్పుడు ఏదైనా కట్ట తరుగు వచ్చినా లేకపోతే రావు, ఆ డ్యామేజ్ రాదు, రాదు.
మట్టి గిట్టి ఏమి రాదు దీంట్లో.
అంతా పరదాలే కదండి, పోయటం పరదా మీద రాదు.
అదే
అవుట్ ఆఫ్ 5లో మాయిశ్చర్ మ్యాక్సిమం చూస్తారు సార్.
అంతేగా ఏం చూడరండి.
ఎక్కడైనా మరీ శాంపుల్ ప్రాబ్లం ఉంటే ఇవన్నీ 5 మిగిలిన 4 కూడా చూస్తారు సార్.
ఏమైనా పండు
ఇది చూసిన తర్వాత what is the consideration, దీనికి ఏమి ఇస్తున్నారు వెయిటేజ్?
అంటే ఎఫ్ఏక్యూ కన్నా దాటితే that sample మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి కొంచెం విన్నోయింగ్ చేసుకోమంటారు సార్.
క్లీన్ చేసి డ్రై చేసి తీసుకుంటాం. ఇంకా ప్రాపర్గా డ్రై చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి సార్, రెండే
విన్నోయింగ్ చేసుకోవాలి
అంతవరకే
అంతవరకు.
అంతే సార్.
మీకు మెయిన్ డిడక్షన్ అంతా కూడా మాయిశ్చర్ మీద,
మాయిశ్చర్
Moisture main sir.
అంతేనా?
అంతే సార్. మిగిలిన పారామీటర్స్
ఎఫ్ఏక్యూ లేకపోతే ఇంకా తీసుకోము sir.
నో not కాదు సార్, Discoloured కూడా ఉంటుంది సార్, డిస్కలర్డ్ కూడా ఉంటుంది.
It will be sent back. Yes sir, discolour కూడా ఉంటుంది.
ఐదు ఉంటుంది.
డిస్కలర్డ్ కూడా
డిస్కలర్డ్కి ఏం చేస్తారు?
అది కూడా క్లీన్ చేయాలి సార్. క్లీన్ చేస్తే అవన్నీ కూడా ఇది చేయించి తగ్గించాలి సార్.
5% చేస్తారు.
వాన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది సార్, ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది.
వాన వచ్చినప్పుడు డిస్కలర్ వస్తాయి సార్. నార్మల్గా ఉండదు సార్. వర్షం వచ్చినప్పుడు సార్ ఏమైనా కొద్దిగా స్మెల్ వస్తుంది సార్. ఈ వెరైటీ 1318 వెరైటీ యాక్చువల్ డిస్కలర్ కూడా కొద్దిగా కష్టంగా ఐడెంటిఫై చేయడం కూడా కొద్దిగా కష్టం సార్. 1318 అంటే it's a Swarna equivalent variety sir.
మనకు ప్రిఫర్డ్ వెరైటీస్ అన్నీ ఏమేమి ఉన్నాయి?
Sir BPT variety అని చెప్పి BPT 5204, BPT అలా మనకు ఒక 8 వెరైటీస్ ఉన్నాయి సార్.
రైట్, అక్కడ 10 నిమిషాలు.
చేస్తాం.